ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగును గాక. బాగున్నారా? మహాదేవుని సన్నిధిలో ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థనతో కృపా వాగ్దానం చూస్తూ ఆనందిస్తున్నారా? మంచిది. వందలాది కుటుంబాలు ఈ యూట్యూబ్ ఛానల్లో హ్యాడ్ అయి ప్రభును స్తుతిస్తూ ఉన్నారు. గతించిన క్రిస్మస్లో, న్యూ ఇయర్లో మీరు కనెక్ట్ అవుతున్న రీతిని బట్టి మేము సంతోషిస్తున్నాం. చాలా మంచిది. రాబోయే ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఆరో తారీఖు ఉదయం దేవుని మందిరం ప్రతిష్టత, నాలుగు దినాలు దీవెన పండగలు. ప్రార్థించండి, పాలు పంచుకోండి. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని యెషయా ప్రవచన గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనంలో ప్రభు ఎలా తెలియజేస్తా ఉన్నాడు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాణ్ణి పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఎలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. పునరా, ఈరోజు నువ్వు ఎన్నో పరిస్థితులు గుండా వెళుతున్నావు. ఎలా ఎలా బయటకు వస్తావు? కానీ ఈ రోజు నుంచి ఒక మంచి పని చేస్తావా తమ్ముడు, అమ్మగారు? ఒక మంచి పని చేస్తారా? ఈరోజు ఈ వాగ్దానం విన్న వెంటనే ప్రభు వైపు తిరగండి, ఆయన మీద ఆనుకోండి, ఆయన పాద సన్నిధిలో ప్రతి మాటలో చెప్పండి. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం, విననేరకుండానట్టు నా చెవులు బంధము కాలేదు అని చెప్పాడు. ఆయన వినే దేవుడు, చూచేవాడు. కాబట్టి నువ్వెన్నో ప్రయాసలు నలిగిపోతున్నావేంటి? ఎందుకు ఆ తొందర, ఎందుకు ఆ కలవరం? కనికరించే దేవునితో సహవాసం చేస్తూ, ప్రభువా ఇదిగో నా మనసా వాచ నీ మీదే ఆనుకుంటాను, నీ పాద సన్నిధిలో నేను మోకరిస్తానంటే నీకు పూర్ణ శాంతి గలవానిగా, నెమ్మదిగా, సమాధానముగా, సుఖనిద్ర కలిగేవారుగా, ఆయుష్ ఆరోగ్యాలతో నడిపించేవాడుగా చేయగల సమర్థుడు నా ప్రభు. దేవునికి స్తోత్రం. ఎలయనగా అతడు నీయందు విశ్వాసముంచుతున్నాడు అని భక్తుడు చెప్తున్నాడు. ఏ వ్యక్తి ఆయన మీద విశ్వాసం ఉంచుతారో, ఎవరు ఆయన వైపు చూస్తారో వారిని నేను విడువను, ఎడబాయను. ఎస్తేరు అలా చూస్తూ ఉంది. ఎస్తేరుని షూషను కోటలో ఒక ఉన్నత రాణిగా దేవుడు చేశాడు. అందుకే నక్షత్రముగా మారింది. ఆయన వైపు చూడండి. రోగ పిశాసులు వెంటాడుతున్నాయా? యాయీరు నా ప్రభు మాట మీద నమ్మిక ఉంచాడు. అతను మనస్సంతా దేవుని మీద ఆనుకుంది కాబట్టి చనిపోయిన తన కుమార్తెను దేవుడు లేవనెత్తాడు.
వా. కారణం ఏంటో తెలుసా? నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. అపనమ్మకంగా కాక, అనాలోచనతో కాక, మనస్ఫూర్తిగా మోకరించి దేవుని వైపు చేతులెత్తి మనస్ఫూర్తిగా ఆయన మీద ఆనుకోండి. నీ ఆలోచనలు సఫలం చేసి ఆయన నీ యందు విశ్వాసం ఉంచాడని నమ్మకం ఆయనకు వస్తే నీ అందుకున్న బంధకాలన్నీ తొలగించి నెమ్మదినిస్తాడు. ప్రభువా, నీ బిడ్డ నీ మాట వైపు చూస్తున్నాడు, నీ వాగ్దానం వింటున్నాడు, చాలా గలిబిలిగా ఉన్నాడు నైనా, అతను నెమ్మదినివ్వండి, సమాధానం ఇవ్వండి, శాంతినివ్వండి ప్రభువా. యూట్యూబ్ ఛానల్లో ఎన్ని వందల మంది ప్రజలు చూస్తున్నారు, వారందరి జీవితాలు ఏ అవసరాలు తీర్చండి. ఆరోగ్యం, బలము, శక్తినిచ్చి ప్రశాంత వాతావరణం ఇవ్వండి ప్రభువా. నీ మీదే మేమందరం ఆనుకుంటున్నాం. మా మనస్సా వాచా నీ కృపతో నింపి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.